చాలా నియోజకవర్గాల్లో ప్రత్యర్థుల మధ్య, అధికార ప్రతిపక్ష పార్టీ మధ్య పొలిటికల్ ఫైట్ జరుగుతుంది. కానీ పెద్దపల్లి జిల్లా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రత్యర్థి ఎన్టీపీసీ యాజమాన్యం అయిందట. సిఎస్ఆర్ ఫండ్స్ కోసం ఎన్టీపీసీ యాజమాన్యాన్ని రఫ్ ఆడిస్తున్నారట. అభివృద్ధికి సహకరిస్తారా లేదా ఓపెన్గా చెప్పాలంటూ ఎమ్మెల్యే సవాలు చేస్తుండడం రామగుండంలో హాట్ టాపిక్గా మారింది. ఎన్టీపీసీ ప్రభావిత గ్రామాల పక్షాన ఎమ్మెల్యే నిలబడడంతో ఆయా గ్రామాల వైపు వెళ్లాలంటేనే అధికారులు ఆలోచిస్తున్నారట. అయితే ఎమ్మెల్యే ఆగ్రహానికి ఓ లెక్కుంటుందంటున్నారు మక్కాన్ సింగ్ వర్గీయులు. 2600 మెగావాట్ల సామర్థ్యం ఉన్న రామగుండం ఎన్టీపీసీ రోజురోజుకు విస్తరిస్తుంది. కొత్త యూనిట్ల నిర్మాణం జరుగుతుంది. ఈ ప్రాంతంలోనే సోలార్ ప్లాంట్లను ఏర్పాటు చేసి విద్యుత్ ఉత్పత్తితో కోట్ల రూపాయల లాభాలను ఆర్జిస్తుంది సంస్థ. అయితే ఎన్టీపీసీ యాజమాన్యం కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కేటాయించాల్సిన నిధుల విషయంపైనే ఇప్పుడు రచ్చ నడుస్తోంది. సిఎస్ఆర్ నిధుల కేటాయింపులో వివక్ష చూపిస్తున్నారంటూ ఫైర్ అవుతున్నారు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. స్థానికంగా అభివృద్ధికి కేటాయించాల్సిన నిధులను పలుకుబడి ఉన్న నేతల నియోజకవర్గాలైన హైదరాబాద్, సిరిసిల్ల, సిద్దిపేట, హుజూరాబాద్కు ఇవ్వడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. రామగుండం అభివృద్ధికి ఎన్టీపీసీ సిఎస్ఆర్ నిధుల కేటాయింపు సక్రమంగా జరిగితే నియోజకవర్గ రూపురేఖలు మారిపోతాయనేది ఎమ్మెల్యే వాదన. ఎన్టీపీసీ సృష్టిస్తున్న కాలుష్యాన్ని భరిస్తూ జీవనం సాగిస్తున్న ప్రజలకు ఎన్టీపీసీ చేసిందేమీ లేదని మండిపడుతున్నారు లోకల్ ఎమ్మెల్యే. ఎన్టీపీసీ దిగిరావడానికి ఎమ్మెల్యే పెడుతున్న మంటతో అధికారులు ఉక్కిరి బిక్కిరవుతున్నారట. ప్రభావిత గ్రామాల్లో మౌలిక వసతులు, స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన బాధ్యతను ఎన్టీపీసీ మర్చిపోయిందంటున్నారు ఎమ్మెల్యే. ఎన్టీపీసీ విడుదల చేసే బూడిదతో చుట్టుపక్కల గ్రామాల ప్రజల అవస్థలు పడుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదట. ఎమ్మెల్యేగా గెలవక ముందు ప్రభావిత గ్రామాల సమస్యలు, నిధుల కేటాయింపుపై ప్రశ్నిస్తే యాజమాన్యం పట్టించుకోకపోవడంతో ఇప్పుడు తానేంటో, తన పొలిటికల్ పవర్ ఏంటో చూపించే ప్రయత్నం చేస్తున్నారట మక్కాన్ సింగ్. అభివృద్ధికి సహకరించని మీకు మా భూములు ఎందుకు ఇవ్వాలంటూనే నడి ఊర్లో ఉన్న సోలార్ పవర్ ప్లాంట్లు బుల్డోజర్లతో తొక్కిస్తారంటూ పబ్లిక్ హియరింగ్లో ఎన్టీపీసీకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు మక్కాన్ సింగ్. ఎమ్మెల్యే ఎన్టీపీసీని టార్గెట్ చేయడంతో యాజమాన్యం దిగివచ్చినట్లుగానే చేస్తుందట గానీ అసలు డిమాండ్ నెరవేర్చడం లేదట. ఎమ్మెల్యేకు భయపడుతున్న అధికారులు పార్టీ పెద్దల దగ్గరకు సమస్య తీసుకెళ్తే లోకల్ ఎమ్మెల్యేతోనే మాట్లాడుకోండి అంటూ సలహాలిస్తున్నారే తప్ప ఇన్వాల్వ్ కావడం లేదట. నియోజకవర్గ ప్రజల కోసమే మక్కాన్ సింగ్ వార్నింగ్ ఇస్తున్నారా లేక ఇంకేదైనా కారణం ఉందా అన్న చర్చ జరుగుతోంది. ఈ సిఎస్ఆర్ నిధుల కేటాయింపు వ్యవహారం ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి మరి.